ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే మనము వాటర్ ట్యాంక్స్ ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవచ్చు, ఒక్కరమైనా సరే ఎవరి హెల్ప్ లేకుండా డీప్ క్లీనింగ్ చేసుకోవచ్చు, నీట్గా ఎండబెట్టేసుకోవచ్చు ఎలా అనేటువంటి ఈరోజు వీడియోలో చూపిస్తాను. I hope నచ్చుతుంది అనుకుంటున్నాను, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. తర్వాత సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ముందుకు తీసుకెళ్తారని మరొక వీడియో చూ తీయడానికి బూస్టింగ్లా ఉంటుంది. మీకు ఎలా అనిపిస్తుంది ఏంటని కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఏంటంటే నేను ఈరోజు ఈ యొక్క ట్యాంక్ని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. దీంట్లో చూసారా ఇసుక ఉంది, మనకి మడ్డి మడ్డిగా ఉంది కదా. ఎందుకంటే మనకి మున్సిపల్ వాటర్ వచ్చినప్పుడైనా ఇలానే వస్తూ ఉంటాయి. మనము ట్యాంక్లో వాటర్ ఫిల్ చేసుకొని పెట్టుకున్నాం మనకు స్టోరేజ్ చేసినప్పుడు బిందెలలో పట్టుకున్నప్పుడు నీట్గా కనిపిస్తాయి. కానీ అలా మనం one month, two months, three months storage అయి ఉన్నాయనుకోండి, సన్న డస్ట్ అనేటువంటి కింద పేరుకుపోతుంది. ఒక్కోసారి మనకి ఇసుక కూడా వస్తూ ఉంటుంది కదా. అలాంటి టైంలో మనము ఆ యొక్క ట్యాంక్స్ అంటే క్లీన్ చేసుకుంటేనే మనకు ఆ యొక్క పైప్స్లో కానీ ఇరుక్కోకుండా ఉంటుంది. మనము ఇంట్లో వాడుకున్నప్పుడు కూడా నీట్గా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట వాటర్. తర్వాత పురుగులు అలాంటివి కూడా రాకుండా ఉంటాయి. మనం మినిమం రెండు నెలల నుండి మూడు నెలల మధ్యలో మంచిగా క్లీన్ చేసుకోవాలి. అది ఎలా అంటారా, ఇదిగోండి నేనైతే ఒక మాప్ తీసుకొచ్చాను. ఏంటంటే కిందికి వంగి తీసుకోవడానికి వాటర్ కొంతవరకు మాత్రమే పాసిబుల్ అవుతుంది. దాంట్లో ఉన్న మొత్తం వాటర్ అంతా డ్రై చేయడం కష్టం అవుతుంది. అందుకని ఫ్రెష్గా ఉన్నటువంటి మాప్ తెచ్చుకున్నాను. మాప్ ఏంటంటే మనము రెగ్యులర్గా వాడినప్పుడు రోజు సోప్ పెట్టేసి వాష్ చేసుకున్నాం అనుకోండి, ఫ్రెష్గా తెల్లగా ఉంటుంది ఎన్ని రోజులు వాడినా కానీ. తర్వాత పది నిమిషాలు ఎండకు పెట్టుకున్నాం అనుకో ఫ్రెష్గా ఉంటుంది. ఇక నేను ఏంటంటే బకెట్తో వీలైనంత వరకు చిన్న బకెట్తో వాటర్ అయితే తీసేసుకున్నాను. ఇంకా మొత్తం రావు కదా వాటర్, అలా రానప్పుడు ఏం చేస్తా అంటే ఆ లోపల చిన్న బకెట్ పెట్టేసుకొని ఈ యొక్క మాప్తో వాటర్ని ఆ యొక్క బకెట్లో కొంతవరకు పోసి తర్వాత ఆ మాపుకున్న వాటర్ని పిండేశాను. అలా మ్యాక్సిమం తీసేసా. ఆ యొక్క వాటర్ అయితే వేస్ట్ చేయలేదు, ఎందుకంటే ఎండలు బాగా ఉన్నాయి. అసలు మనకి గ్రౌండ్ వాటర్ కూడా కష్టంగా ఉంది, గ్రౌండ్ వాటర్ కూడా తగ్గిపోయింది కదా సోర్సెస్. కాబట్టి మనం ఈ టైంలో వాటర్ ఎంత వీలైతే అంత మనము రీయూస్ చేసుకోవాలి, వేస్ట్ చేయకుండా. అలా అనేసి అలా లోపలంతా క్లీన్ చేసి డ్రై చేసి మనం ఒక అర్ధగంట సేపు అయినా వదిలేసేయాలి. తర్వాత పైన ఉన్నటువంటి క్యాప్ కూడా క్లీన్ చేశాను. బయట బాట అయితే క్లీన్ చేయాలి, ఎందుకంటే ఫ్రెష్ వాటర్ లేవన్నమాట. నెక్స్ట్ మళ్ళీ వాటర్ వచ్చినప్పుడు క్లీన్ చేద్దాం అనేసి ఇంకా వదిలేసా. ఈ విధంగా ఈజీగా తర్వాత క్విక్ ఒక టెన్ మినిట్స్లో అయిపోయింది క్లీనింగ్. ఒక్కరమైనా చేసుకోవచ్చు ఈజీగా, ఎంత పెద్ద ట్యాంక్స్ అయినా చేసుకోవచ్చు అనమాట. పెద్ద ట్యాంక్స్ అనుకోండి బాగా దానికి కొంచెం ప్రాసెసింగ్ చేంజ్గా ఉంటుంది. అది ఎలా చేసుకోవచ్చో మరొక వీడియోలో చూపిస్తాను. I hope నచ్చింది అనుకుంటున్నాను. ఎలా అనిపించింది ఏంటనే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.